రైతులను రాజులను చెయ్యాలన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ధ్యేయమని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలి మండలం ఆముదాలదిన్నెలో మంగళవారం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రైతన్న మీకోసం కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. గ్రామంలోని రైతులతో మాట్లాడి రైతు భరోసా పడిందా లేదా అని వాకబు చేశారు. రైతుల శ్రేయస్సు కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపే పంచసూత్రాల కరపత్రాలను వ్యవసాయ శాఖ ఏడీ నాగరాజు, ఏవో లలిత రైతుల ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కావలి నియోజకవర్గంలో విస్తారంగా వర్షాలు కురిశాయని, రైతులు సాగుకు సన్నద్ధం కావడం చాలా సంతోషంగా ఉందన్నారు. రైతులను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎంతో కృషి చేస్తున్నట్లు తెలిపారు. మొంథా తుఫాన్ ధాటికి కురిసిన భారీ వర్షాలకు ఒక్క చెరువు కూడా తెగకుండా తామంతా కాపు కాచినట్లు చెప్పారు. ఇచ్చిన మాట మేరకు అన్నదాత సుఖీభవ రెండు విడతల సహాయం రైతుల ఖాతాల్లో వేసినట్లు చెప్పారు. ఉచిత పగలు విద్యుత్, రాయితీ విత్తనాలు, ఎరువులు అందించడంలో ప్రభుత్వం ఎక్కడా కూడా రాజీ పడడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో కావలి మండలం ఆముదాలదిన్నె పంచాయతీలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన రైతన్న మీకోసం కార్యక్రమంలో పాల్గొన్న కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి, వ్యవసాయ శాఖ A D H Nagaraju, A O Lalitha, M P D O Sridevi, T D P rural మండల అధ్యక్షులు ఆవుల రామకృష్ణ, కార్యదర్శి ఉప్పల వెంకట్రావు, టీడీపీ నాయకులు బుర్ల శ్రీధర్ రెడ్డి, ఆముదాలదిన్నె పంచాయతీ అధ్యక్షులు దినేష్, దినేష్ గౌడ్, టీడీపీ నాయకుడు ప్రసాద్ గౌడ్, వ్యవసాయ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
ఇద్దరు కూతుర్లు, పెళ్ళిళ్ళు ఇంకా పెళ్ళిళ్ళు కాకుండా ఎక్కడున్నారు?
పాంప్లెట్ పాంప్లెట్
ఇప్పుడు నీకే నీ పేరు మీద ఎంత ఉంది పొలం? కొడుకులు రాయి చేశారా?
కొడుకులు పనిచేసింది.
మొన్న అన్నదాత డబ్బులు పడ్డాయి తెలుసా? కొడుకులు చెప్పారు నీకు? చంద్రబాబు నాయుడు మీ కొడుకుల అకౌంట్లో ఒక్కొక్కరి అకౌంట్లో పద్నాలుగు వేలు వేసింది.
వచ్చింది సార్, అది పడింది సార్.
పడిల్లా? ఓకే తల్లి. పెన్షన్ ఇచ్చే వాళ్ళకి వస్తారు గవర్నమెంట్ ఉద్యోగం.
అయ్యో, మీ పెద్ద కొడుకు పడ్డాయి డబ్బులు తీసుకుని, మీ మనవడు తెచ్చుకున్నాడు డబ్బులు.
రైతులందరూ కూడా అన్నదాత సుఖీభవ కింద ప్రతి ఒక్కరి అకౌంట్లో సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తాము. ఇచ్చిన దాంట్లో మూడు విడతలుగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే ఆల్రెడీ కూడా రెండు విడతల్లో ఒక్కొక్క విడతకి ఏడు వేల రూపాయల లెక్కన రెండు విడతల్లో మొన్ననే రెండో విడత కూడా మన అందరి అకౌంట్లో పడటం జరిగింది. ఇంకొక మిగతా ఆరు వేల రూపాయలు కూడా జనవరి కానీ ఫిబ్రవరిలో కూడా మళ్ళా పడుతుంది. ఈ విధంగా మన ప్రభుత్వం చెప్పిన మాట మీద చెప్పినట్టుగానే అన్నదాతలను ఆదుకోవాలి. అన్నదాతలు ఆనందంగా ఉన్నప్పుడే ఆంధ్రప్రదేశ్ ఆనందంగా ఉంటుందని చేస్తున్నటువంటి క్రమంలో ఇంకా మెరుగైనటువంటి సేవలు అందించాలి. సోమశిల డ్యాములో డెబ్బై ఐదు టీఎంసీలు నీళ్లుంటే రెండో కారు పంట కూడా నీళ్లు ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడుకి మన కావలి నియోజకవర్గానికి ఎప్పుడు ఇంతటి జరగల.
కాబట్టి ఎక్కడికక్కడ నీటి సంపదని కాపాడుకోవడం కోసం ఇంకుడు గుంటలు మొదలుకొని, చెరువుల మరమ్మతులు మొదలుకొని, డ్యాముల్లో నీళ్లు నింపుకునేదాకా గ్రౌండ్ వాటర్ రెండు వందల యాభై మూడు వందల మీటర్ల నీళ్లుంటే విస్తారంగా వర్షాలు కురిసిన తర్వాత ఈ రోజు నూట యాభై మీటర్లకే వంద మీటర్లకే పైకి నీళ్లు వచ్చేసినాయి. ఇప్పుడు వంద అడుగుల్లోనే నీళ్లు దొరుకుతున్నాయి. ఇంకా కూడా వర్షాలు కురిస్తే ఇంకా నీళ్లు పైకి వస్తాయి. మీ గురి తెలియదు, ఒక్క యూరియా బస్తా రేటు ఒరిజినల్ గా అయితే రెండు వేల రూపాయలు ప్రపంచంలో ఇతర దేశాల నుంచి మనం దిగుబడి చేసుకుని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కేంద్రంలో ఉన్న మోడీ గారు రైతులకు అండగా ఉండాలి, రైతుల్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందనే ఉద్దేశంతో ఈ రోజు రెండు వందల డెబ్బై రూపాయలకి యూరియా బస్తా ఇస్తున్నారు. ఎంత ఖర్చు పెడుతుందో ప్రభుత్వం ఆలోచించండి మన కోసం. కాబట్టి మీరందరూ కూడా ఆతృత పడొద్దు. మన ప్రాంతంలో డిఏపి గాని యూరియా గాని ఎటువంటి కొరత రాదు. మీరు ఎక్కడ ఆధారపడొద్దు. దయించి కొనుక్కొని కొనుక్కొని రేపేదైనా డిమాండ్ వస్తుంది కొనుక్కొని ఇళ్లలో పెట్టుకోవద్దు. ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఇయటానికి నేను ఎప్పుడు ఎమ్మెల్యేగా నిరంతరం కూడా మీ మిమ్మల్ని పర్యవేక్షించుకుంటూనే ఉన్నా.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.